Telugu ఉన్నారు కదా, ఈయనకి నిజంగా నేను దండాలు పెట్టొచ్చు. నిజంగా సూపర్ అనమాట. ఒక వ్యక్తికి కష్టం వచ్చింది, అది కూడా యూట్యూబర్కి, అది ఎంత వరకు నిజమో కూడా తెలియకుండా, నేను ఒక బిజినెస్లో లాస్ అయిపోయాను, నాకు మీరు సహాయం చేయాలి సబ్స్క్రైబర్లు, అలాగే యూట్యూబర్స్, పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, నాకు సహాయం చేయండి అని చెప్పేసి ఒక యూట్యూబర్ మహేందర్ అనే ఒక యూట్యూబరు అడగగానే ₹1,00,000 అయితే పంపించారట మన ప్రసాద్ బ్రో. నిజంగా సూపర్ అనమాట. అంటే ఈ రోజుల్లో ఇలాంటివి మాట్లాడుతూ ఉంటే ఫేక్ అనుకుంటారు. నేను ఆ వీడియో చూసి ఈయనకేం పని పాటు లేదా, ఈయన బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారు, తర్వాత లాటరీ ఇలాంటివి చాలా ప్రమోట్ చేస్తారు, లాస్ అయిపోయింది అనగానే సబ్స్క్రైబర్లు ఇప్పుడు అడుగుతున్నారని చెప్పి చాలా ఫీల్ అయ్యాను. కాకపోతే ప్రసాద్ అన్న చేసే, అంటే ఆయన ప్రాబ్లం ఏదైనా పక్కన పెట్టి ఆయన కష్టాల్లో ఉండి అడిగినందుకు ప్రసాద్ లాంటి వ్యక్తి సహాయం చేయడం, ప్రసాద్ గారి యొక్క మనసు, ఆయన ఆలోచన ఎలాంటిదో మనకు అర్థమైంది. నిజంగా ఎంతమంది సబ్స్క్రైబర్లు ఈ ముట్టిన ఫాలో అవుతున్నారా అనిపించింది. నిజంగా ప్రసాద్ అన్న లాంటి వ్యక్తి ఒకరికి సహాయం చేయొచ్చు, కానీ ఇలా అడిగే విధానం మాత్రం యూట్యూబర్కి అయితే బాగాలేదు.